జై ఎన్డీఏ, జై ఎన్డీఏ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. మన భారతదేశం ముద్దు బిడ్డ అయిన నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం మన భారతదేశంలోనే 130 కోట్ల మందికి గర్వకారణమని స్పష్టంగా మనము తెలియజేస్తున్నాం. మనము ఈరోజు అదే విధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడం కూడా ఎంతో సంతోషకరమైన విషయం. ఈ ఎన్డీఏ ప్రభుత్వంలోన మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇచ్చి, అదేవిధంగా ఎన్నో కంపెనీలు కూడా తీసుకొచ్చి ప్రభుత్వం మంచి ఏర్పాటు చేసి మన భావి భవిష్యత్తు పిల్లలకి మంచి ఉద్యోగాలు కూడా కల్పించాలని ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు అదేవిధంగా అందరికీ ధన్యవాదములు తెలియజేసుకుంటూ జై జనసేన, జై భారత్ మాతాకి, భారత్ మాతాకి, జై జనసేన, ఎన్డీఏ కూటమికి, ఎన్డీఏ కూటమికి జై. పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. మన భారతదేశం ముద్దు బిడ్డ అయిన నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం మన భారతదేశంలోనే 130 కోట్ల మందికి గర్వకారణమని స్పష్టంగా మనము తెలియజేస్తున్నాం. మనము ఈరోజు అదే విధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడం కూడా ఎంతో సంతోషకరమైన విషయం. ఈ ఎన్డీఏ ప్రభుత్వంలోన మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇచ్చి, అదేవిధంగా ఎన్నో కంపెనీలు కూడా తీసుకొచ్చి ప్రభుత్వం మంచి ఏర్పాటు చేసి మన భావి భవిష్యత్తు పిల్లలకి మంచి ఉద్యోగాలు కూడా కల్పించాలని ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు అదేవిధంగా అందరికీ ధన్యవాదములు తెలియజేసుకుంటూ జై జనసేన, జై భారత్ మాతాకి, భారత్ మాతాకి, జై జనసేన, ఎన్డీఏ కూటమికి, ఎన్డీఏ కూటమికి జై.
బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమి ద్వారా మూడోసారి అధికారం చేపట్టి నిన్న సాయంత్రం 7 గంటలకు మన ప్రియతమ నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు మన యొక్క దేశ సంక్షేమాన్ని, దేశ అభివృద్ధి ముందుగా ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రభుత్వంతో అభివృద్ధి దిశగా చేయాలనే ఒక సంకల్పంతో ఈ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైనటువంటి మన దేశాన్ని దేశంలో మూడో స్థానంలో ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా మన యొక్క బీజేపీ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఈరోజు హర్షంగా వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క 5 ఏళ్లలో మన ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక దేశంగా చేసి, నిరుద్యోగ సమస్యని కూడా తగ్గించి, రైతాంగాన్ని కూడా ముందుకు నడిపించి, అన్ని రంగాలలో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా మంచి సంక్షేమ అభివృద్ధి దిశగా పరిపాలన కొనసాగుతారని మేమందరూ కూడా ఆకాంక్షిస్తూ, ఈరోజు మన యొక్క నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయినందుకు మేము ఇక్కడ గుత్తి బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ యొక్క మూడు పార్టీల యొక్క కూటమి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి ప్రజలందరికీ కూడా స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. భారత్ మాతా కీ
నరేంద్ర మోడీ నాయకత్వం! నరేంద్ర మోడీ నాయకత్వం!